హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చక్రాల తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. వాటికి కొలతలు వివరంగా చెప్తాను, వినండి. ఇవి 1.5 కిలో బియ్యం అనమాట. 3 బియ్యం తీసుకోవాలి చక్రాలకి. అలాగే పావు కిలో పెసరపప్పు, పావు కిలో సగ్గుబియ్యం, పావు కిలో పచ్చెనగపప్పు, అలాగే 50 గ్రాములు వాము, మినపగుళ్ళు పావు కిలో. ఇవి వేయించానమాట. వేయించుకున్నవి మాత్రమే వేసుకోవాలి. ఇవి కొలతలు. మొత్తాన్ని కలిపి మనం మరబట్టించుకొచ్చుకుందాం. ఇవన్నీ మూడు వేసుకోవాలి. మొత్తాన్ని మరబట్టించుకొచ్చుకుందాం. మినపగుళ్ళను వేయించుకొని చల్లార్చుకొని బియ్యంలో కలుపుకోవాలి. వేగిని తీద్దాం. పిండిని ఈ విధంగా మిషన్ కాడ మొరవేపించుకొచ్చిన తర్వాత నీట్గా జల్లించి పెట్టుకున్నాము. దీనిలో కావాల్సిన ఒక స్పూను పసుపు వేసుకుందాము. అలాగే ఒక 5 స్పూన్లు కారం వేసుకుందాము. 5 స్పూన్లు కారం. తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలాగా మొత్తం కలిసేటట్టు కారాన్ని చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా అంతా కలిపేసుకొని వేడి నీళ్ళు కాసుకొని దానిలోకి ఒక చార కల్లుప్పు వేసుకుందాం. దీనిలో కరిగించిన తర్వాత ఈ వాటర్ని పోసుకొని పిండిలో కలుపుకోవాలి. ఎన్ని వాటర్ సరిపోతాయి అన్ని వాటరు ఇంకా గోరువెచ్చగా కాబెట్టుకొని పిండిలో పోసుకోవాలన్నమాట. అలాగే వెన్న పోసేసుకుందాము. 100 గ్రాములు పాలు, పచ్చిపాలు ఒక పావు లీటర్ పోస్తున్నాను, ఒక గ్లాసు. చక్కగా ఇదంతా పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. నాకు 2.5-3 లీటర్ల దాకా నీళ్ళు వాటర్ పడతాయి. 2.5 లీటర్ల దాకా పట్టిన వాటరు కలుపేసి వాటర్లో వేడి నీళ్ళలో ఆ పిండి వాటర్ పోసి కలుపుకోవాలన్నమాట. పిండి అంతా ఇలా బాగా కలుపుకొని, ఎంత కలిపితే అంత స్మూత్గా ఉంటుంది పిండి. కలుపుకొని పక్కన పెట్టుకొని బాండీలో ఆయిల్ పోసుకొని చక్రాలు ఒత్తుకుందాం. పిండి ఈ విధంగా కలుపుకోవాలి బాగా. కొంచెం గిద్దలో దిగకపోతే వాటర్ వేసుకొని చేయి తడుపుకొని ఇలా గిద్దలో పెట్టేసి చక్రాలు ఒత్తటమే. పిండి పైకి వస్తుంది ఆయిల్ వేడెక్కితే. చీకటి పోతుంది. కూర్చో.
ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు చక్రాలు తీసుకుందాం. చక్రాలు ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. చక్రాలు కాలినవి, ఆయిల్ అంతా వదిలేసింది బుడకలు. అలాగా కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకోవాలి. ఈ గిద్దల్లో పిండి రెడీగా చేసి పెట్టుకుందాము. ఎప్పటికప్పుడు తడి చేసుకొని చేతిని పిండిని బాగా స్మూత్గా కలుపుకొని గిద్దలో వేసి చక్రాలు ఒత్తుకోవాలన్నమాట బాండీలో. కరకరలాడే చక్రాలు చూసారా ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. చాలా బాగా వచ్చాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.